కేజీ ఎంత అండి?
50 రూపాయలు. రావు.
25కి ఇవ్వండి ఆంటీ, వస్తుంది.
ఏ మీరు వస్తారా ఏంది 30 రూపాయలకి? ఏ మీరు వస్తారా ఏంది 30 రూపాయలకి?
గోపికల నీకా?
నువ్వే కదా, నువ్వే కదా.
గారాల బుల్లోడు గొల్లోల పిల్లగాడు సొంపైన సిన్నోడు భామల బంగారు.
లులు మాల్.
లులు మాల్కి వచ్చినాం. ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్ ఈరోజు.
ముద్దు పెట్టరే, ముద్దు పెట్టరే.
చిరు చిరు జల్లల్లో పెదవులు తడిసాయే, తడిసిన ఇద్దరి పెదవులు.
ఇవేంటి పిన్ని? క్యాబేజీ, కాలీఫ్లవర్ అవి తెలుస్తాయి. అవి కూడా తీసేసుకోతా.
మునంకాయ ఉంది అడుగు, మునంకాయ ఉంది అడుగు.
ఫోన్ పే. ఫోన్ పే. భయ్యకే భయ శ్రీకాంత్ భయ్య, బావకే బావ శ్రీకాంత్ బావ, బావకే బావ శ్రీకాంత్ బావ.
వలువ జాచిన భయ్యారి భామ పగలు చాలిక ఆపవే.
నిన్ను చంపేస్తా, నిన్ను చంపేసిన.
నీ వెంట పడతా బంగారమై, నీ చుట్టూ ముడతా పంజరమై, నీ సిగ్గుకొస్తా.
భలే ఉంది, బ్యూటిఫుల్ లొకేషన్.
తాత ఎటు తాతలు?
ఇదిగో మా ఆయన నేను, మా ఆయన నేను.
మనసంతా నీ కోసం, వయసంతా నీ సొంతం, నీ కోసమే నా చిలిపి.
ఏమో పెళ్ళైన తర్వాత ఖర్చు పెట్టిస్తుంది, పెళ్ళైన తర్వాత ఖర్చు పెట్టిస్తుంది.
భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచిలరు, షాదీ మాటే వద్దు.
ఏమొచ్చినాయి?
బాతులు.
ఏవి బాతులు? బాతుల దగ్గర ఇలా పడ్డారు.
మేము బాతులు కాదు.
ఇగో 3 బాతులు ఉన్నాయి ఇక్కడ, ఇగో 3 బాతులు ఉన్నాయి ఇక్కడ.
మేడం గారు వాళ్ళిద్దరు చిన్నపిల్లల? ఎన్ని ఇయర్స్? ఎన్ని ఇయర్స్?
బావో బంగారం నీ నవ్వే సింగారం, తింపుతుంటే నువ్వు.
గట్టు గట్టు.
ఇంద్రధనుసు మంచం ఇమ్మంది వయసులంతా.
స్పెట్స్ని నేను పెట్టుకోరా? అదిగో అక్కడ ఉన్నాయి కదా
లులు మాల్.
లులు మాల్కి వచ్చినాం. ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్ ఈరోజు.
ముద్దు పెట్టరే పెట్టరే.
నాకు ముద్దు సార్.
నా మరదలు ముద్దు ముద్దు పెట్టు.
అదో పైనకి తెచ్చింది కదా మరి నాకు. నువ్వు ఎక్కడ మమ్మల్ని ఎక్కమని. అయ్యో సహస్ర పైకి చూడు. మన లులు మాల్కి వచ్చాం కదా.
ఏ మాల్కి వచ్చారు?
లులు మాల్కి. నువ్వు
డైరెక్ట్ చికెన్ మటన్ కాడికి వచ్చారు.
డైరెక్ట్ చికెన్ మటన్ కాడికి వచ్చాం.
ఏం తీసుకుంటారు మరి?
మేము లెగ్ పీస్ తీసుకుంటాం.
ఏం తీసుకుంటావు? తందూరి. మరి నాకు
నేను ప్రాన్స్, లెగ్ పీసెస్.
ఫిష్ ఏది? ఫిష్ ఇంకా లోపల అటు సైడ్ ఉన్నాయి ఫిషెస్ అవన్నీ.
పద.
నాకు ఇష్టమైన ఏడున్నాయి?
ఇక్కడ ఉన్నాయి.
ఏవి?
ఇవి నాకు ఇష్టం, ఇవి నీకు ఇష్టం.
నీకు అన్నీ ఇష్టమా? అన్నీ తీసేస్తున్నా.
సహస్రకి
సీ ఫుడ్స్ కాడికి వచ్చిన ఏం తీసుకుంటావు?
నేనా? నీకు ఇష్టమైన ఫిష్, మటన్ ఏదో అంట కదా, ప్రాన్స్, ఇంకా ఎండు కిచెన్ అంట కదా అవి, క్రాప్స్.
ప్రాన్స్. ఇగో ఫిష్ చూడు, అండ్ క్రాబ్సా?
ఫిష్ నిజంగా వీడియోలో చూసినా కానీ మస్తుంది రియల్ చూస్తే.
రియల్గా బాగుంది, నిజంగా బాగుంది.
రియల్గా చాలా బాగుంది. వావ్ సూపర్.
ఇగో
లులు మాల్కి వచ్చారు, తింటున్నారంట.
లుల్లు మాల తింటున్నారా?
చికెన్ ఫ్రై అంట, ఏంటి పన్నీర్ టిక్కా అంట, ఇంకా అదేంటది చికెన్ ఏ ఉన్నాయి. నువ్వు చెప్పు. నా ఫేవరెట్ అయితే ఇది.
మీద కూడు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ.
ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాం. చాలా రకాల్స్ ఉన్నాయి ఇక్కడ. వామ్మో, ఏం కొంటున్నావు పిన్ని చెల్లికి? లవ్ you బొమ్మ పెట్సా.
ఇగో
ఏం కొంటున్నావు నాకు?
నేను థమ్స్అప్ కొని తాగిన. కెమెరా
సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ వెళ్దాం సరేనా? పదండి. ఇంకా షాపింగ్ తొందరగా చేయాలి, లేట్ అవుతుంది. ఏగో లారీతో కూడా ఆడిన.
బైక్స్ అన్నీ. ఏంటి దుమ్ము చాలా బైక్ కొన్నా నీకు.
కొనేసి.
ఓకే, ఇప్పుడు ఎక్కడికి?
సెకండ్ ఫ్లోర్ వచ్చినాం, చూస్తున్నాం.
ఎటు సెకండ్ వచ్చారా? ఏం కొండకు వచ్చారు సెకండ్ ఫ్లోర్?
ఛార్జింగ్ పెట్టుకుని ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్ పెట్టిన వచ్చిన.
ఛార్జింగా? ఇదిగో నేను వాచి తీసుకుంటున్నా అందుకే వచ్చిన సెకండ్. ఇదిగో నేను వాచి తీసుకుంటున్నా అందుకే వచ్చిన సెకండ్ ఫ్లోర్కి.
తీసుకున్నావా?
తీసుకోలే ఇంకా, అదిగో సెలక్షన్ అవుతుంది అక్కడ. ఎక్కడికి వచ్చినావు? థర్డ్ ఫ్లోర్కి వచ్చినావు కదా. అయ్యో మొత్తం A to Z third ఫ్లోర్లో అన్ని గేమ్స్ చిన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ A to Z అన్ని ఫ్రీగా వాడేసిన నేను. మనీ కాదు, ఫ్రీగా కాదు, జస్ట్ శాంపుల్ ట్రై చేసిన మొత్తం అన్ని గేమ్స్.
ఫ్రీగా వస్తే ఏం వదిలేవా నువ్వు?
నేను కూడా ఎక్కినా చూపిస్తా, ఓకేనా? బాయ్.
పోనీ రెడీ, ఏ రెడీ.
అటు చూడు సార్. బాయ్ బాయ్. ఏ ఊరు వెళ్తున్నారు? ఏ ఊరు తీసుకెళ్తున్నా అక్కని?
ఎక్కడికి తీసుకొచ్చావు పిన్ని నన్ను?
సంత బజార్కి. ఏం కావాలి?
సంత బజారా?
టమాటాలు కావాలా, వంకాయలు కావాలా, వెల్లుల్లిపాయలు కావాలా, బంగాళదుంపలు కావాలా, ఎన్ని కావాలి చెప్పు.
అవి బాబా అన్నీ ఫ్రెష్ ఫ్రెష్ నిగలాడుతున్నాయి కానీ అవి బీరకాయలా బాలే ఒలిపోయింది, నాకు వద్దది.
అవి బాగానే ఉన్నాయిగా.
అట్లున్నాయి.
ఎంతమ్మా కేజీ ఎంత?
కేజీ ఎంత అండి?
50 రూపాయలు.
ఓ 30కి అమ్మా వస్తుంది కానీ ఎందుకు రాదు, వస్తుంది
రావు.
25కి ఇవ్వండి ఆంటీ, వస్తుంది.
వస్తుందిలే.
ఏ మీరు వస్తారా ఏంది 30 రూపాయలకి?
అంటే నాకన్నా ఘోరంగా, అంటే నాకన్నా ఘోరంగా అడుగుతుంది ఈవిడ.
ఏ మీరు వస్తారా ఏంది 30 రూపాయలకి?
25కి ఇవ్వండి, వస్తుంది.
వస్తుంది వస్తుంది ఇవ్వమ్మ, 30కి ఇవ్వు, 25 కాదు నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
టమాటాలు ఉల్లిగడ్డలు తీసుకో,
ఇంకో 30 వేసి ఇవ్వు.
వస్తుందా ఆంటీ?
రావు.
ఇగో అన్నీ తీసుకుంటున్నాం కదా నీ దగ్గరే, 30 కూడా ఇవ్వకపోతే ఎలాగా?
అన్నీ తీసుకో. సరే తీసుకోండి రా. టమాటాలు ఉల్లిగడ్డలు, ఇవేంటి పిన్ని? క్యాబేజీ, కాలీఫ్లవర్ అదే తెలుస్తాయి.
వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు
అవి కూడా తీసేసుకోతా.
మునంకాయ ఉంది అడుగు.
ఫోన్ ఏమన్నా ఫోన్పే చేస్తావా?
డబ్బులు ఇచ్చా, నీ దగ్గర ఉన్నాయి కదా డబ్బులు.
డబ్బులు ఫోన్పే చేయి.
ఓకే
ఓకే ఫ్రెండ్స్, వచ్చా కదా లోపలికి. ఇదిగోండి లోపల చూడండి, బ్యూటిఫుల్. చిన్నప్పుడు ఇట్లా ఉండేదన్నమాట మొత్తం. అయ్యో ఏమైంది?
పడిపోయేదాన్ని.
అయ్యో ఓకే ఓకే, సారీ సారీ.
కొంచెం ఎంజాయ్.
అదిగో తాత కుండలకి ఏదో చుడుతున్నాడు. ఇక్కడేమో బుట్టలు ఏవో పెట్టుకొని అల్లుతున్నారు. మామ అదిగో అక్కడ కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంది, బాణం వేస్తున్నాడు. ఈమెమో సోది చెప్తారు కదా అది చెప్తుంది. ఈయనేమో
నీలాంటిదే సోది చెప్పేది.
నాలాంటిదా, ఇక్కడికి వచ్చి మాట్లాడు. అదిగో ఆయన పురకాసు కడుతున్నాడు. నెక్స్ట్ ఆమె చాటలో జల్లిస్తుంది అనమాట. ఓకే రండి వెళ్దామా? రా. చాలే అక్కడ పిన్ను ఉంది, చాలే అక్కడ పిన్ను ఉంది.
గుచ్చి గుచ్చి.
ఏ తెలియట్లే,
అయ్యో మర్చిపోయినా నేను, మా అత్త ముందని మర్చిపోయినా నేను.
అందుకే మొక్క అట్లా పెట్టింది మా పిన్ని.
చెప్పు,
ఏంటి ఊహు అంటున్నావు? అదిగో పల్లెటూరులో సంక్రాంతికి అట్లా చేస్తారు.
మీ ఊర్లో అట్లా చేస్తారా?
ఇప్పుడు నా పల్లెటూరు కాదులే తెలంగాణ దా, పల్లెటూరు కాదులే తెలంగాణ దా.
పట్టులోనా మెలికవుతను లేక ఈ మట్టిలోనా.
శిల్పారం వచ్చాం మనం అందరం.
అందరం శిల్పారం వచ్చినాం.
వావ్ భలే ఉంది, బ్యూటిఫుల్ లొకేషన్
తాత ఎటుపోయింది?
కదా.
తాతలు
ఇదిగో మా ఆయన, నేను, మా పిన్ని, మా సహస్ర, అదిగో మా బాబాయ్, అదిగో మా పిన్ని, మా సహస్ర, అదిగో మా బాబాయ్. పదండి, గో గో let's go. లోపలికి వెళ్దాం దా, ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం.
చెత్త అట్లా తెలియదు.
గోపికల నీకా
నువ్వే కదా, నువ్వే కదా.
గారాల బుల్లోడు గొల్లోల పిల్లగాడు.
ఫోటో
ఎందరు పడుచులు వచ్చారు, నన్ను తొందర పెట్టగా చూశారు. నీ.
ఓకేనా?
ఏడవకు ఏడవకు.
మేడం గారు వాళ్ళిద్దరు చిన్నపిల్లలా? ఎన్ని ఇయర్స్? ఎన్ని ఇయర్స్ అసలు నీకు?
ఇగో 4 years, 5 years.
4 ఇయర్సా ఈయన గారికి పెళ్ళయింది?
నా సిస్టర్స్ వచ్చేసి
నీ వెంట పడతా బంగారమై, నీ చుట్టూ ముడతా పంజ.
సరే. ఏమన్నా నడుస్తారా ఇద్దరు ముగ్గురు కలిసేసి? ఈరోజు బ్రిడ్జ్ ఉంటుందో పోతుందో
ఉంటుందిలే.
చూడు రే. హాయ్ చెప్పు రే.
Hi, good night.
Bye. బాగుంది లొకేషన్.